అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రైవేటు బ్యాంకుల వేధింపులు అరికట్టాలని, కాల్ మనీ వేధింపులకు గురిచేస్తున్న వారిపై కఠినంగా శిక్షించాలని సిపిఎం, వీసీకే, కేవీపీఎస్, సిఐటియు, దళిత ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. వివిధ ప్రైవేటు బ్యాంకులు చాలా మంది అమాయకులకు అధిక వడ్డీలకు అప్పులు ఇస్తున్నారని, వాయిదాలు చెల్లించకపోతే రికవరీ ఏజెంట్లు ఆగడాలు ఎక్కువయ్యాయని, వారిపై కాల్ మనీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కుటుంబ అవసరాలు, అనారోగ్యాలు, పిల్లల చదువులు, ఇంటి నిర్మాణాల పేరుతో ఈ ప్రైవేట్ బ్యాంకుల నుండి దళితులు, బలహీన వర్గాలకు చెందిన మహిళలు, యువకులు అప్పులు తీసుకుని అధిక వడ్డీలు చెల్లించలేక చాలా ఇళ్లకు తాళాలు వేస్తామంటూ బెదిరింపులకు చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ బ్యాంకులు వడ్డీ, చక్కెర వడ్డీలు వేసి బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నారు. వీటిని తట్టుకోలేక చాలా మంది బలవన్మరణాలకు పాల్పడుతున్నారు.
ఫైవ్ స్టార్ బ్యాంక్ పై చర్యలు తీసుకోవాలి. కోటక్ మహీంద్రా పై చర్యలు. బ్యాంకుల దోపిడీని కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రైవేట్ బ్యాంకుల దోపిడీని Five Star, Kotak Mahindra recovery agent చర్యలు. మహిళలు పుస్తులు లాక్కుంటున్నట్టు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రైవేట్ బ్యాంకుల ఆగడాలు రోజు రోజుకి తీవ్రతరం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో చాలా బ్యాంకులు ఉన్నాయి. మహీంద్రా ఫైనాన్స్ అని, కోటక్ మహీంద్రా, బజాజ్ ఫైనాన్స్, హెచ్డిఎఫ్సి, అలాగే ఫైవ్ స్టార్ తదితర బ్యాంకులు ఈరోజు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి దళితులు, బలహీన వర్గాల మహిళలకి అప్పులు ఇవ్వడం, ఈ అప్పులు కూడా రకరకాల కారణాలతో కూడా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పిల్లోడి పెళ్ళని, లేకపోతే ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే చదువుల కోసం, ఆరోగ్యం కోసం అని చెప్పి వీళ్ళు అప్పులు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇల్లు తనఖా పెట్టుకుని ఒక వాయిదా కట్టకపోతే ఇంటికి తాళం వేస్తామని చెప్పి అర్ధరాత్రి అయినా సరే ఇల్లు రోజు ఇళ్ళ దగ్గర కూర్చుని డబ్బులు ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడైనా ఒక నెల కనుక వాయిదా కట్టలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద భౌతికమైనటువంటి దాడులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇటీవల ఒక అంగన్వాడీ టీచర్ అల్లవరం మండలం.